హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పాతకాలం నాటి pavala pullatlu ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ఈ పుల్లట్ల కోసం రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీకు దగ్గర రేషన్ బియ్యం ఉంటే కంపల్సరీగా రేషన్ బియ్యం తీసుకోండి, లేదా బయట షాపుల్లో ఇప్పుడు బియ్యం అని దొరుకుతాయండి, ఆ బియ్యం అయినా తీసుకోవచ్చు. నార్మల్గా ఉంటాయి కదా అన్నం వండుకునే బియ్యం, అవైతే అంత బాగోవండి. ఇక ఈ రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత రెండు కప్పుల రేషన్ బియ్యానికి ఒక కప్పు పెరుగు, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. లేదా మజ్జిగైనా తీసుకోవచ్చు. ఒక రెండు కప్పుల మజ్జిగనైతే తీసుకోండి. ఇంతకుముందు అయితే మజ్జిగ చేసుకునేవాళ్ళు కదా, ఆ మజ్జిగ మిగిలిపోతే ఇలా బియ్యాన్ని వేసుకొని పుల్లట్లు వేసుకునేవాళ్ళు, లేదా మేగడ మజ్జిగ చేసినప్పుడల్లా ఇలా పుల్లట్లు వేసుకునేవాళ్ళు. చాలా బాగుండేవి. ఇలా పెరుగంతా రైస్లో కలుపుకొని మూడు గంటల పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోవాలి. లేదా నైట్ పడుకోబోయే ముందు నానబెట్టేసి మార్నింగ్ చూసారంటే చక్కగా బియ్యం మజ్జిగలో నానిపోతాయి. ఇలా నానిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. మజ్జిగ పోసుకున్న వాళ్ళైతే మరీ ఎక్కువగా మజ్జిగ పోసుకోకుండా బియ్యం మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. బియ్యంలో మజ్జిగ క్వాంటిటీ ఎక్కువైతే పిండి త్వరగా మెదగదండి, మరీ పలుచగా వచ్చేస్తుంది. కాబట్టి బియ్యం మునిగేంత వరకు మజ్జిగ తీసుకోండి. పెరుగు అయితే ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో మెత్తగా నలుగుతుంది. దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. పిండి కాస్త పలుచగానే ఉండాలండి, దోశ పిండి కంటే కూడా పలుచగా ఉండాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. ఇందులో మనం పెరుగు వేసాం కాబట్టి పెరుగు కాస్త పులుస్తుంది కాబట్టి ఇలా జీలకర్ర వేసుకోవడం వలన డైజెషన్ త్వరగా అవుతుంది. తర్వాత ఈ గిన్నె మీద మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట సేపటి తర్వాత పిండి కాస్త పులుస్తుంది. ఇలా కొంచెం పులిస్తే అట్టు పుల్లగా చాలా బాగుంటాయి, లేదంటే చప్పగా ఉంటాయి. ఇలా పులిసిన పిండిని పెనం మీద చిన్న చిన్న దోశల్లాగా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇలా వేసుకుంటే పుల్లట్లు రెడీ అయిపోతాయి. ఈ దోశలు మరీ పలుచగా వేసుకుంటే బాగుండవు, కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటాయి. ఇలా ప్యాన్కి ఆయిల్ రాసుకొని పుల్లట్లు వేసుకోవాలి. దోశలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దోశ వేసాక మూత పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా కాల్చుకున్నారంటే అద్భుతంగా ఉండే పుల్లట్లు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ పావలా పుల్లట్లు ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతకుముందు అయితే రూపాయికి నాలుగు అట్లు ఇచ్చేవారంట. ఇప్పుడైతే రోడ్ సైడు బండి మీద పది రూపాయలకి రెండు పుల్లట్లు అమ్ముతున్నారు. ఈ దోశలను అప్పటికప్పుడు చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా నేను టమాటా సట్టి పచ్చడి చేశానండి. ఈ టమాటా సట్టి పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో చేసి పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పుల్లట్లు టమాటా పచ్చడి కాంబినేషన్ అద్భుతంగా ఉంది. ఈ పావలా పుల్లట్లను మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.